దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఆరవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ వారిని చెరపట్టబడిన వారిని అందరినీ నేను విడిపించెదను. ఇంకా చెప్పాలంటే నేను చెరపట్టబడిన నీ వారిని విడిపించెదను. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం పూర్తి వచనము. మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. ఇది వాగ్దానం. ఇంగ్లీష్లో ఎలా ఉందో చూసుకొని మనము ఒక్కసారి వాక్యపు లోతుల్లోనికి వెళ్ళిపోతే, New Living Translation, Zechariah chapter nine verses eleven. Because of the covenant I made with you, నేను నీతో నిబంధన చేసి ఉన్నాను కనుక, సీల్డ్ విత్ బ్లడ్, అది ఎలాగా రక్తముతో ఆయన ముద్రించి ఉన్నాడు ఆ నిబంధన. I will free your prisoners from death in waterless dungeon. అంటే నీ యొక్క బంధింపబడిన వారిని అందరినీ ఆ యొక్క బంధకాలు మరి ఏ విధముగా మరణానికి దారి తీస్తాయో అటువంటి ఆ బంధకముల నుంచి నేను వారిని విడిపిస్తాను. ఉదాహరణకి ఏమని ఉంటుంది వాక్యం అంటే, తాము పడిన గుంటల నుండి వారు మొర్ర పెట్టగా దేవుడు తన వాక్కుని పంపి వారు పడిన గుంటలో నుండి పైకి లేవనెత్తెను. అదే విధముగా యోసేపుని ఆ గుంటలో పడవేసినప్పుడు, యిర్మీయాని ఆ గుంటలో పడవేసినప్పుడు వారు మొర్ర పెట్టగా అక్కడి నుంచి పైకి తీసిన దేవుడు తామారుని ఇంకా చంపేయమని చెప్పినప్పుడు ఆ యొక్క తన దగ్గర ఉన్న ఆ కర్ర, ఉంగరము, నూలు, దారము తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఈమె నీతిమంతురాలని యూదా ఒప్పుకుంటాడు. ఈ విధముగా అనేక కష్ట సమయాలలో ఏ రోజునైతే నీవు మొర్ర పెడతావో, ఈరోజు మనము నేర్చుకుంటున్న వాగ్దానము, నీ వారిని బంధించబడిన మనమందరము కూడా ఆయన రక్తము చేత వెలపెట్టబడి కొనబడిన వారము కనుక మన జీవితంలో ఏ పరిస్థితులైనా ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి. నువ్వు నేను ఏం చేయాలంటే, మనము ఏది అయితే నమ్మామో, ఏది అయితే నిబంధన చేసుకున్నామో, ఏ విధముగా మన జీవితం ఉండాలని ఆశపడ్డామో, నీవు ఖచ్చితముగా ఆ మార్గమును ఎంచుకుని ఆ మార్గంలో స్థిరముగా నిలబడినప్పుడు నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేలు. చాలా మంది ఈ ప్రజలు గుడ్డితనము కలుగచేవాడు దేవుడే, గాఢమైన నిద్ర ఆత్మ కుమ్మరించువాడు దేవుడే, అంధత్వపు ఆత్మ కుమ్మరించువాడు దేవుడే, ఆ యొక్క మూర్ఖపు ఆత్మని కుమ్మరించువాడు దేవుడే. ప్రజలకి ఇది తెలియదు కనుక అమ్మ కావాలా అయ్య కావాలా అంటే నాన్న కావాలా అమ్మ కావాలా, లేకపోతే నీకు ఎవరు కావాలి అంటూ ఉంటారు. కానీ నీకు తెలుసా, నీవు ఎవరిని కోరుకున్నా దానికి ఆపోజిట్ లో ఉంటుంది దేవుని గొప్పతనము, దేవుని గొప్ప కార్యాలు. మనము రాహేలు లేయా చూసినప్పుడు దేవుడు లేయాని సిద్ధపరిచాడు. లేయాలోంచి యోధాని, యోధాలోంచి యేసుక్రీస్తు. కానీ యాకోబు రాహేల్ని కోరుకున్నాడు కనుక రాహేల్ నుంచి దేవుడు యోసేపుని ఇచ్చాడు. దేవుడు ఏ రోజు కూడా నీకు మోసం చేసేవాడు కాదు. కానీ ఇక్కడ బంధించబడిన నీవారు కనుక ప్రభువునందు ప్రియులరా, బంధకములు అంటే ఏమిటి అని అంటే ఏదైనా కావచ్చు. పాపము ఎప్పుడు నిన్ను ఆకర్షిస్తూ ఉంటుంది, కానీ అది కట్లు. డ్రగ్స్ ఇప్పుడు ఎక్కువైపోయినాయి, అది ఆకర్షణీయంగా ఉంటుంది. అది కట్లు అంటే కట్లు అంటే నిన్ను ఫ్రీ ఇవ్వదు. ఎప్పుడు కూడా అబద్ధం నిన్ను ఫ్రీ చేస్తుంది అనుకుంటావు, కానీ అబద్ధము నిన్ను బంధిస్తుంది. నీ యొక్క ఇష్టము ఎప్పుడూ నిన్ను బంధిస్తుంది. నీ మనస్సు ఎప్పుడూ కూడా నిన్ను బంధిస్తుంది. కనుక మనస్సును బంధించడము అంటే అర్థం ఏంటంటే తెలుసా, నీకు అబ్బా నా మనసు గాయపడిందండి, అబ్బా నా మనసు బాధపడిందండి, అబ్బా నేను అందరికీ మంచి, ఇది నువ్వు బంధకములో ఉన్నావు. You are in the prison అంటే అర్థం ఏంటంటే పంజరంలో చిలక అంటుకుంటుంది, ఏ విధముగా నన్ను బంధించి పెట్టారని. కారణం ఏంటి తెలుసా? ఒకవేళ ఇదే చిలకకి బంధించి పెట్టడానికి కారణం ఏంటి? అది ఒకవేళ డోర్ తెరిస్తే అది ఎగిరిపోతుంది కదా. చిలకను బంధించే ముందు ఆ రెక్కలు కట్ చేస్తారు, లేకపోతే ఆ రెక్కలు ఎగరకుండా చేస్తారు. కనుక ఎప్పుడైతే పాపము నీ రెక్కలు ఎగరకుండా నీవు విశాలమైన ఆకాశము నీ వైపు ఉన్నదని, అక్కడ దేవుడు ఉన్నాడని చూడనివ్వకుండా అక్కడ జరుగుతుంది. కనుక ప్రభునందు ప్రియులరా, ఈ వాక్యము మనము ఎలా నేర్చుకోవాలి చూసినప్పుడు యెషయా గ్రంథము మన సంఘ దర్శనము, యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం ఏమంటున్నాడు? ఇశ్రాయేలు విమోచకుడు పరిశుద్ధ దేవుడు యెహోవా. అయితే నిన్ను దేవుడు మరి ఎలాగ చేయాలి? ఏ విధముగా ఆయన నిన్ను తయారు చేస్తాడు? మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడు, జనులకు అసహ్యుడు, నిర్దయ అంటే దయలేని ఆత్మలకు సేవ చేసిన నా సేవకుడు అని దేవుడు చెప్తాడు. ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి. గంటలు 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 ప్రార్థన చేయించుకుంటారు, కానుకెవరు. గంటలు గంటలు వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు నేను గుర్తొస్తాను, సంఘానికి రమ్మంటే రారు. మళ్ళా పైపించు, దేవుడు నాకు ఎందుకు చేశాడు, అయ్యో ఏ విధంగా ఉంటుందంటే నిజంగా ఎంతమంది నేను చెప్తున్నానమ్మా, కువైట్ గృహాల్లో మీరు పనులు చేస్తున్నారు కానీ సంఘానికి రారు, ఏమంటే సెలవు లేదే గారు. పోనీ ఏ రోజున దశంభాగం నువ్వు పంపించావా? ఏ రోజున సేవకుడి చేత ప్రార్థన చేయించుకుంటున్న నువ్వు కానుక పంపించావా? గ్రూపుల్లో ప్రార్థన చేస్తున్న నువ్వు ఏ రోజున నీకు డబ్బుల దగ్గరికి వచ్చేప్పటికి ఎక్కడ లేని జబ్బులు వచ్చేస్తూ ఉంటే అయ్యగారు పని లేదు అంటారు. ఒకవేళ ప్రార్థన చేసామనుకోండి కనీసం డిన్నర్ కూడా ఎవరు వెనక్కి తిరిగి చూడరు. అయ్యగారు పని కదండి, మరి పని కోసం ప్రార్థన ఎందుకులేండి. కాబట్టి ఇలాంటి నిర్దయాత్మకులకి అంటే వారు బంధించబడి ఉన్నారు. దేని చేత? వారి శక్తిని చూసుకుని సంపాదన ఆశపడుతున్నారు. కానీ దేవుని యందు భక్తి కలిగి విశ్వాసం చేత ఆశీర్వాదం, ఆశీర్వాదం అంటే నేను చెప్పలేండి. ఇప్పుడు ఐదు రొట్లు రెండు చేపలు అంటే మీకు అర్థం కాలేదేమో, నాకు చెప్పనా. మాకు కుబూస్ అంటారు అనమాట కువైట్లో. ఐదు రొట్లు అంటే ఖచ్చితంగా ఐదు ఉంటాయి అందులో. అంటే ఒకడు ఐదు తినేస్తాడు, రెండు చేపలు దానికి నంజు పెట్టుకోవడానికి. అంటే ఒక వ్యక్తి మీల్స్ అనమాట, ఒక పూట భోజనం. అయితే ఇంకోలా చెప్పాలంటే ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఇచ్చాడు అని అక్కడ వాక్యంలో రాయబడి ఉంది. కనుక ఆ చిన్న పిల్లవాడికి వాళ్ళ అమ్మ ఇచ్చి ఒక పూట భోజనం అయితే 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 ఇప్పుడు దేవుని చేతిలో ఎప్పుడైతే నువ్వు పెడతావో అవి పిల్లలు పుడతాయి. వాటిలోంచే అంటే చీకటిలోంచి వెలుగు తీసిన వాడు, నీళ్ళలోంచి ద్రాక్షారసం తీసిన వాడు, మరి ఈ రోజున రొట్టెలోంచి రొట్టెను తీయలేడా? దేవుడు సమస్తము చేయగలడని వాటిని పిలిచాడు. అంటే ఆయనలో జీవముంది కనుక నీవు పెట్టిన దాన్ని పిలుస్తాడు. ఇప్పుడు ఇంకోలా చెప్పమంటారా, ఈఎస్ఐ అనేవాళ్ళు మాకు employees service insurance, M E S I hospitals ఉంటాయి. అది వర్కర్స్ కోసము వాళ్ళకి ఇస్తున్న జీతంలో కొంచెం కట్ చేస్తారు, వాళ్ళకి ఫినిష్ మనీ అని చెప్పి ఫినిష్ అయ్యాక ఇస్తారు. అదే విధంగా ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ అంటారు. నీ జీతంలోనే కొంచెం కట్ చేసి నీవు ఫినిష్ రిటైర్మెంట్ అయినప్పుడు వాళ్ళు అది లంసమ్ అమౌంట్ గా ఇస్తారు. మరి ఈ రోజున దేవుడి చేతిలో పెట్టుతున్నప్పుడు దేవుడు నీకు ఇవ్వలేడా? నీ శక్తి అంతా తగ్గిపోయాక, కానీ నీ బలంలో ఉన్నప్పుడు, నీ యవ్వనంలో ఉన్నప్పుడు నీవు దీన్ని దేన్ని కూడా దేవుని కోసం వినియోగపరచవు. పైపెచ్చు నువ్వేం చెప్తావు తెలుసా? దేవుడు నాకు అన్యాయం చేశాడు అని చెప్పి నీ శక్తినంతా, నీ బలమునంతా, నీ ధైర్యమునంతా, నీ యవ్వనమునంతా, నీ కాలమంతా కూడా నీవు ఈ లోకంలో బ్రతికేస్తున్నావు. అయితే నీవు బంధకాల్లో ఉన్నావు. కాబట్టి ఏది నిన్ను ఆకర్షిస్తుందో ఈ జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మనం చూసినప్పుడు కమింగ్ గ్లోరీ ఆఫ్ Israel, లేకపోతే the coming king of Israel. తొమ్మిది తొమ్మిది, ఇదిగో నీ రాజు సాత్వికుడు గొర్రె ఆ యొక్క గాడిద పిల్ల మీద ఎక్కి వస్తున్నాడని వాగ్దానాలు ఉంటాయి. మనం ఇప్పుడు చదువుతున్న యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఏడు. కాబట్టి ఏమని చెబుతున్నాడు దేవుడు? యెహోవా నమ్మకమైన వాడని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనెనని రాజులు గ్రహించి లేస్తారు, అధికారులు నీకు సాగిలపడతారు. కారణం ఏంటి? నీకు ఇలాగ చెప్తున్నాడు, నీవు ఏ రోజు కష్ట సమయంలో ఉన్నావో దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చి రక్షణ దినమందు నిన్ను ఆదుకున్న దేవుడుగా ఉన్నాడని చెప్తూ, బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటకు రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. కాబట్టి ప్రభునందు ప్రియులరా, దేవుడే నిన్ను ఆ విధముగా సిద్ధపరచువాడిగా ఉన్నాడు. ఇంకా మనం చూసినప్పుడు యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఏడవ వచనం, నీతి విషయములో నీ చెయ్యి పట్టుకున్న దేవుడు నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగా, నీ జీవితము ఒక నిబంధనగా ఉండాలని, ప్రజలు ఆ వెలుగు చూడాలని, నీవు దేవుణ్ణి నమ్మావని, నీవు అన్యజనులకు వెలుగుగా దేవుడు నియమించాడని. కారణం ఏంటంటే గ్రుడ్డి వారి కన్నులు తెరి వారు అప్పటి వరకు గ్రుడ్డితనము, ఎందుకు డబ్బును చూస్తున్నారు కానీ దేవుని మహిమను చూడలేకపోతారు. దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు చేసిన మేలు బిడ్డల్ని చూస్తున్నారు కానీ ఆ బిడ్డల్ని ఇచ్చిన దేవుణ్ణి చూడలేకపోతున్నారు. చదువులు చూస్తున్నారు కానీ ఆ చదువుకు తగిన జ్ఞానం ఇచ్చిన దేవుని చూ ఉద్యోగాన్ని చూస్తున్నారు కానీ ఆ ఉద్యోగాన్ని ఇచ్చిన దేవుణ్ణి చూడలేకపోతున్నారు. కువైట్ని చూస్తున్నారు కానీ ఆ కువైట్కి తీసుకొచ్చిన దేవుణ్ణి చూడ అంటే నీవు ఎవరు చేశారో వారిని మర్చిపోతున్నావు. కనుక నీవు గుడ్డివాడివి, కనుక నీవు బంధించబడినవాడు, కనుక నీవు చీకటిలో. కాబట్టి నిన్ను బందీ గృహంలో నుండి వెలుపలికి తీసుకొని వచ్చుటకు దేవుడు నిన్ను నిబంధనగా చేసినట్లు మనం చూస్తున్నాం. ఇదే వాక్యాలు యెషయా గ్రంథం అరవై ఒకటి ఒకటి, దేవుని ఆత్మ చేత నింపబడిన సేవకుణ్ణి దేవుడు అభిషేకించి ఎందుకు తెలుస్తాడా? నలిగిన హృదయం, హృదయం నలగడం ఏంటంటే నువ్వు నలగొట్టుకుంటున్నావు. ఏ రోజునైతే నీ హృదయంలో దేవుడు ఉన్నాడని, ఆయన నీ కొరకు నలగగొట్టబడాలని, ఆయన నీ కొరకు విడవగొట్టబడ్డాడని ఎప్పుడైతే నువ్వు చెప్తావో, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు, చెరలోనున్న వారికి విడుదల ప్రకటించుటకు యెహోవా మంచివాడని, కనుక ఇక్కడ బంధించబడి ఉన్న వారికి, చీకటిలో ఉన్న వారికి, ఆ యొక్క చెరసాలలో ఉన్న వారికి ఏ విధముగా ఉంటుంది? దుఃఖము, అదే విధముగా బూడిద, ఆ విధ విధముగా మరి ఇంకా ఏముంటాయి? భారభరితమైన ఆత్మము. ఇవన్నీ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, అదే విధముగా బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. కనుక ప్రభువునందు ప్రియులరా, ఈ విధముగా చెప్పుకుంటూ పోతే మనము ఒక్కసారి చూసినప్పుడు యోబు జీవితములో యోబు ఇంటికి కంచెను వేసినప్పుడు దేవునికి అనిపించింది యోబుని ఇంకా ఆశీర్వదించాలని. అప్పుడు అపవాది ఇటు అటు తిరుగుతూ వచ్చాడు. ఆ అని ఆశీర్వదిస్తున్నావు కదా, ఒక్క దెబ్బతో తీసిపాడే అన్నప్పుడు దేవుడు ఎప్పుడైతే దుష్టునికి అవకాశం ఇచ్చాడో ఆ యొక్క కుమారులను, కుమార్తెలను, ఆస్తిని, అంతస్తును అన్నీ తీసి నేల మీద కూర్చున్నప్పుడు, అయితే ఇంకా ఎందుకు ఆరోగ్యం ఉంది కదా, ఎముకను ముట్టనివ్వు అన్నప్పుడు ఎప్పుడైతే ఎముకను సైతం ముట్టాడో సమస్తము పోగొట్టుకుని బూడిద మీద చిల్లపెంకు పుట్టున్నప్పటికీ వారందరూ దుష్టుని చేత బంధించబడి ఉన్నవారిని వారందరినీ తిరిగి దేవుడు రుణంతలు నీవు పోగొట్టుకున్న దానికి ప్రతిగా దేవుడు ఇవ్వగలడని, దేవుడు నీ పక్షాన నిబంధన చేశాడని, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని, ఈ పరిస్థితులు ఎల్లకాలము ఒక్కలా ఉండవని, ఈ రోజున్న ప్రేమలు తర్వాత ఉండవని, దేవుడు న్యాయవంతుడని, దేవుడు యథార్థవంతుడని ప్రజలకి యోబు కథ ద్వారా చూపించాలని. అదే విధముగా ఇంకా అబ్రాహామును పిలిచిన వాడు దేవుడు, నీ గర్భమందు నేను ఆ అనేక జనములను ఇస్తున్నానని ఇద్దరు రాజులు ఎత్తుకుపోయినప్పుడు, అదే విధముగా ఆ గర్భము కాకుండా హాగరు గర్భము తెరిచినప్పటికీ నీ గర్భము ఇలాగూ ఆశీర్వదించబడినని శారా బంధించబడి ఉన్నప్పటికీ దేవుడు కరువు ద్వారా, తెగుల ద్వారా ఆ యొక్క అబ్రహామును పరిశోధించి వెలుగు స్తంభం మీద పెట్టిన దేవుడని, అదే విధముగా దావీదు తన సొంత కుమారుడు తన యొక్క సమస్తమును తీసుకుని అడవుల పాలైపోయిన దావీదుని సైతము తిరిగి, అయ్యో నా కుమారుడు అబ్షాలోమా, నీకు బదులుగా నేను చనిపోయిన మేలు అని తండ్రి ప్రేమను చూపించే ఒక గొప్ప హృదయానుసారుడిగా దేవుడు చిత్రీకరిస్తున్నాడని, బత్షెబతో పాపం చేసిన ఆ యొక్క బత్షెబ భర్తకి ఎంత మాత్రము అన్యాయం చేయక ఊరియా కుమారుడిగా ఉన్నవాడు సొలొమోనునందు యేసు క్రీస్తు వచ్చాడని పరిశుద్ధ గ్రంథంలో రాయి, దేవుడు నీతిగల న్యాయాధిపతి అని. ప్రభునందు ప్రియులారా, ఈ రోజున ఆ యొక్క బంధించబడిన సమస్తమును దేవుడు రెండంతలుగా దావీదుకు ఇచ్చిన దేవుడు ఈ రోజు నీకు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడని, నీవు ఏ బంధకములలో నిన్ను బంధించి ఉన్నాయో, అందుకని కీర్తన నూట రెండు ఇరవై, చెరసాలలో ఉన్న వారి మూర్ఘులను వినుటకు, చావునకు బంధింపబడిన వారిని, విధింపబడిన వారిని విడిపించుటకు దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకుని ఉన్నాడని, ఆయన తన పరిశుద్ధ ఆలయములో నుండి తొంగి చూస్తున్నాడని. ఇంకా చెప్పాలి అంటే మనం ముగించుకుంటే కీర్తన నూట ఏడు పది, దేవుని ఆజ్ఞకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించునందున అని చెబుతూ ఇక్కడ బాధ చేత ఇనుప కట్ల చేత బంధింపబడిన వారే చీకటిలోను మరణాంధకారంలోను నివాసము చేయు వారి హృదయం. చూసారా మెట్లు? బాధలు, శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, ఇవి ఇనుప కట్లు. కనుక వీటి చేత మనము బంధించబడతాం, చీకటిలోకి వెళ్తాం, దాన్ని బట్టి అంధకారంలోనికి వెళ్ళిపోతాం. ఇంకా ప్రాణము తీసుకోవడం మేలు అనుకుంటాం, ఎదిరించలేక. కనుక శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేత కాని ఆయన ఆయాసము చేత కృంగ చేసేవాడుగా ఉన్నాడు. వారు కూలి ఉండగా అంతా అయిపోయినప్పుడు కష్టకాలమందు వారు యెహోవాకు మొర్ర పెట్టగా వారి ఆపదలలో నుండి వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి ఆయన బయటికి రప్పించే దేవుడు ఆయన యేసు క్రీస్తు ప్రభుల వారు. మరణాన్ని జయించి మృత్యుంజయం జయించిన దేవుడు. కాబట్టి కృపను బట్టి, నరులకు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి ఏ రోజైనా నీ స్థితిని కాక దేవుని ఉన్నతమైన స్థితిని చూసినప్పుడు కీడులో ఆయన మేలును దాచి ఉంచాడు. ఆ యొక్క నష్టము వెనుక లాభం దాచి కనుక శోధింపబడిన పిమ్మట నువ్వు సువర్ణముగా మారాలని, నీవు దైవజనుడు అని, నీవు దేవుని కుమారుడు అని, నీవు దేవుని బిడ్డవని, ఎక్కడ ఉన్నా దేవుని కోసం నువ్వు బ్రతకాలని ఎదుటి వారికి తీర్పు తీర్చుకోడు. ఒకవేళ నా జీవితంలో జరిగింది, కష్టపడి ప్రార్థన చేసి సంపాదించుకున్న సమస్తము పోగొట్టుకుని వట్టి చేతులతో మనుషులు నన్ను విడిచిపెట్టినప్పుడు పిలిచిన నా దేవుడు, నిబంధన చేసిన నా దేవుడు, వాగ్దానమంతా చేసిన నా దేవుడు, నమ్మదగిన దేవుడని, సురేష్ దేవుడని ఇవన్నీ నాకు ముందుగానే బయలుపరిచాడు. ఎలా చేస్తాడబ్బా, ఎలా చేస్తాడబ్బా అనుకుని టికెట్ యార్, లైట్ లేలో యార్ అని ఏ రోజునైతే దేవుని వైపు నువ్వు చూస్తావో విజయము నీదే. ఆ విధముగా ఈ రోజు కన్నా కువైటీలో గృహాల్లో ఉన్న వాళ్ళారా దేవుని సన్నిధికి కానుక పంపించండి. నీ జీవితంలో దేవునికి భాగం ఇవ్వు, నీ జీవితం జీవితంలో దేవునికి భాగం ఇవ్వు, నీ కుటుంబంలో దేవునికి భాగం ఇవ్వు, నీ సమయంలో దేవునికి భాగం ఇవ్వు, నీ సమస్తములో దేవునికి భాగం ఇవ్వు. అప్పుడు దేవుడు నీతో తోటి సహకారిగా నడుస్తాడు, నీ కాపుదల ఇస్తాడు, నీకు భద్రత ఇస్తాడు, నీకు సమస్తము ఇస్తాడు. ఏ స్థితికైనా చాలిన దేవుడు నా దేవుడు. ఇట్టి గొప్ప వాక్యం మనం ఇంటిలో దీవించును గాక.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా వింటున్న వీరిని ఒక్కొక్కరిని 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 పేరు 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 చొప్పున యేసు శ్రేష్టమైన నామమును దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.